రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదిహేడు పద్దెనిమిది తేదీల్లో ఆంధ్రప్రదేశ్లో rajahmundryలో ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ క్యాంపస్లో నన్నయ్య యూనివర్సిటీ బాటనీ డిపార్ట్మెంట్ వారి సహకారంతో మరియు ఐసిఏఆర్ చేత, భారత ప్రభుత్వ సంస్థ ఐసిఏఆర్ చేత గుర్తింపబడిన లక్ష్య ఎస్పిఎస్ వారితోటి, ఓఎన్జీసీ వారి ఆర్థిక సహకారంతో, సమిష్టి కృషితో ఒక ఫార్మర్స్ మరియు ఫార్మర్ సైంటిస్టులు మరియు అగ్రికల్చర్ సైంటిస్టులు అందరి ఒక సమన్వయ సమావేశం రెండు రోజులు జరపబడుతుంది. ఇందులో స ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని అందరు సైంటిస్టులు, అలాగే ఫార్మర్ సైంటిస్టులు ముందుగా ఈ ఈవెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ గద్దె సతీష్ బాబు గారికి సంప్రదించి ఇందులో చేరవచ్చు. అలాగే ఇందులో ఎగ్జిబిషన్స్ కూడా కండక్ట్ చేయబడతాయి. ఈ ఎగ్జిబిషన్స్లో స్టాల్స్ పెట్టదలుచుకున్నారో కూడా వీరిని సంప్రదించవచ్చు. ఈ ఎగ్జిబిషన్లో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే లేటెస్ట్ ఫుడ్ ప్రాసెసింగ్ టెక్నాలజీసు, అలాగే లేటెస్ట్ టెక్నాలజీస్ అగ్రికల్చర్ ఫార్మింగ్లో కానీ, తర్వాత ఫుడ్ ప్రాసెసింగ్లో కానీ, పోస్ట్ హార్వెస్టింగ్ టెక్నాలజీస్ కానీ, ఇవన్నిటికి సంబంధించి అన్ని రకాల టెక్నాలజీసు జాతీయ స్థాయిలో నిర్వహింపబడుతుంది. కాబట్టి దేశంలో అన్ని ప్రాంతాల నుండి వచ్చేవారు వీరిని సంప్రదించి ముందుగా పర్మిషన్ తీసుకుని పాల్గొవచ్చు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్లోని ప్రతి జిల్లా నుండి ఇద్దరు ఫార్మర్ సైంటిస్టులను గుర్తించి వారికి సన్మానం కూడా చేయబడుతుంది.